అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అడుగు పడితే అపాయం ఆఖరి భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి ఈ ఆఖరి భాగంలోకి వెళ్దామా? గోడ పక్క నుంచి ఒక తీగ, గేటు కీలు ఉండవలసిన చోట ఒక చిన్న డబ్బా కనిపించాయి. అర్థమైంది అందరికీ. Electrically operated gate. Switch నొక్కితే గానీ తెరుచుకోదు. స్విచ్ ఎక్కడుందో తెలుసుకుని స్విచ్ నొక్కడం ఇప్పుడు ఎలా సాధ్యం? కుక్కల్ని తప్పించుకుని వెళ్ళటం ఎలా? అద్దం కొంచెం దింపి పిస్తోలుతో కుక్కల్ని కాల్చి చంపేయచ్చు. కానీ వాటిని చంపడానికి యుగంధర్కి మనసు రాలేదు. ఏ పాపము చేయని జంతువుల్ని చంపడమా? నెమ్మదిగా కారు వెనక్కి నడిపాడు. గేటుకి ఎదురుగా కాకుండా పక్కకు వెళ్ళి గోడల నుంచి గేటు కీలుకి ఉన్న తీగలను చటుక్కున లాగేశాడు. తెగిపోయాయి. త్వరగా చేయి లాగేసుకోవటం వల్ల షాక్ తగల్లేదు. రెండో వైపున్న తీగలను కూడా అలాగే చేశాడు. ఇక గేటు తెరిచేయాలి. ఆ గేటు తలుపులు లోపలికి తెరుచుకుంటాయి. ఒక ఆలోచన తట్టింది యుగంధర్కి. మీ ఇద్దరు ఆడవాళ్లలో ఒకరు చీర విప్పేయండి అన్నాడు. ఎందుకు? అడిగింది లక్ష్మి. చీరను పొడుగ్గా చింపి రెండు తాళ్ల కింద పేచి ఇవ్వండి పేనేసి. నళిని సందేహించలేదు. చీర విప్పి నిలువునా చింపింది. పరికిణి జాకెట్తో కూర్చుంది. మగవాళ్ళిద్దరూ ఆ చీర ముక్కలని తాళ్లలాగా పేనారు. యుగంధర్ అద్దం తెరిచి ఒక తలుపుకి తాడు ముడివేశాడు. గేటుకి కారుకి కుక్క దూరే అంత సందు లేనందువల్ల కుక్కలు ఏం చేయలేకపోయాయి. రెండో కొన లక్ష్మికిచ్చి వదులుగా పట్టుకోవాలి, వదిలేయకూడదు అని ఇంకో తాడు రెండో తలుపు కట్టి కారు టాపు మీద నుంచి అవతల వైపుకి విసిరాడు. తన పక్కన కూర్చున్న సత్యనారాయణ చూసి అద్దం కొంచెం దింపి ఆ తాడు లోపలికి లాగి పట్టుకోండి అన్నాడు. కారును వెనక్కి ముందుకి పోనిచ్చి గేటుకి ఎదురుగా తెచ్చాడు. ఇప్పుడు తాళ్లు గట్టిగా పట్టుకోండి, కారు రివర్స్ చేస్తున్నాను అని కారు వెనక్కి పోనిచ్చాడు. గేటు రెండు తలుపులకి రెండు తాళ్లు కారుకు చెరో వైపున ఉన్నాయి. కారు వెనక్కి పోతూ ఉంటే గేటు తలుపులు తెరుచుకుంటున్నాయి. పూర్తిగా తెరుచుకునేదాకా వెనక్కిపోయి ఇక తాళ్లు వదిలేయండి అని కారును స్పీడ్గా తోలాడు. చెరలోంచి తప్పించుకున్నందుకు కారులో ఉన్న వాళ్ళందరూ నిట్టూర్పు వదిలారు. ఇక రాయబారి కార్యాలయం అండగా పెట్టుకుని గూఢచారత్వం చేయటం, మీలాంటి వారిని ఎత్తుకుపోయి బంధించటం సహించకూడని పని. కిడ్నాప్, అజాల్ట్ మొదలైన డజన్ ఛార్జీలు పెట్టి ఒక్కొక్కరిని 6 ఏళ్లు జైలులో పారేయిస్తాను అన్నాడు పోలీస్ కమిషనర్ కోపంగా. యుగంధర్ నవ్వి, రాజకీయాలంటే అంతే, మీరు కోపం తెచ్చుకునే ప్రయోజనం లేదు. మీరేమీ ఛార్జీలు మోపకండి. భారత ప్రభుత్వ హోంమంత్రికి తెలియజేసి ఆయన సలహా ప్రకారం చేయండి. అది తరువాత. ప్రస్తుతానికి వాళ్ళని లాకప్లో ఉంచండి. వాళ్ళను పట్టుకున్నట్టు బయటికి పొక్కకూడదు. మనకింకా పనుంది అన్నాడు యుగంధర్.
రాజు ఫోన్ చేస్తే వెంటనే నాకు ఫోన్ చేయమని చెప్పండి. గటికులైన ఇద్దరు సిఐడీలని భార్గవ ప్రసాద్ని కనిపెట్టమనండి. ఆయన బయటికి వెళ్తే వెంబడించి వెళ్ళమని చెప్పండి. స్టేషన్ వ్యాగన్లో కూర్చునున్నారు భార్గవ ప్రసాద్, లక్ష్మి, నళిని, సత్యనారాయణ. స్టేషన్ వ్యాగన్ ఇక్కడే ఉండాలి, ట్యాక్సీని పిలుస్తున్నాను, మీరు మీ ఇళ్లకు వెళ్ళండి అని భార్గవ ప్రసాద్ని పక్కకు పిలిచేదో చెప్పి యుగంధర్ పోలీస్ కారులో తన ఇంటికి బయలుదేరాడు. ఇక రాత్రి 8 గంటలైంది. యుగంధర్ ఒక విదేశీ రాయబారి కార్యాలయం ప్రాంతాల గేటుకు దూరంగా చెట్టు వెనక నిల్చున్నాడు. 8:30కు ఒక అతను తలుపు తెరుచుకుని బయటకు వచ్చాడు. అతని చేతిలో ఒక తోలు పెట్టె ఉంది. ఆ రాయబారి కార్యాలయంలో అతను అసిస్టెంట్ సెక్రటరీ యుగంధర్ గుర్తుపట్టాడు. అతను కారెక్కి స్టార్ట్ చేయగానే యుగంధర్ చెట్టు కింద నుంచి కదిలి కాస్త దూరంలో ఉన్న తన కారెక్కాడు. గ్రాండ్ సదరన్ ట్రంక్ రోడ్డు మీద నెమ్మదిగా డ్రైవ్ చేస్తున్నాడు అసిస్టెంట్ సెక్రటరీ. కాస్త వెనకగా యుగంధర్ అతన్ని వెంబడించాడు. తాంబరం దాటేశారు. రోడ్డు మీద దీపాలు లేవు, రోడ్డు పక్కల ఇళ్ళు లేవు, అంతా చీకటి. అప్పుడప్పుడు బస్సో లారీయో ఎదురవుతోంది. 21 మైలు రాయికి దూరంగా ఆ సెక్రటరీ కారు ఆపి దిగి నడవడం ప్రారంభించాడు. వెంటనే యుగంధర్ తన కారు ఆపి రోడ్డు మీద కాక పక్కనున్న పొలాల్లోంచి చప్పుడు చేయకుండా పరిగెత్తాడు. 2 పర్లాంగులు నడిచి సెక్రటరీ మైలు రాయి దగ్గర ఆగాడు. రోడ్డు మీద టార్చి వెలిగింది. వెలుగు సెక్రటరీ మీద పడింది. తెచ్చావా అడిగాడు టార్చి వెలిగించిన మనిషి. ఆ గొంతెక్కడో విన్నట్టుంది యుగంధర్కి. తెచ్చాను, నువ్వు తెచ్చావా అడిగాడు అసిస్టెంట్ సెక్రటరీ. ఆ ఇదిగో అంటూ అతను ముందుకొచ్చాడు. టార్చ్ లైట్ పట్టుకున్న అతను టార్చి వదిలేసి ఒక్క ఉరుకు ఉరికి అసిస్టెంట్ సెక్రటరీ మీద పడ్డాడు. సెక్రటరీ చేతిలో ఉన్న పిస్తోలు పేలింది. రాస్కెల్, నన్ను పిస్తోల్తో కాలుద్దామనుకున్నావా? నీ చేతిలో పిస్తోలు ఉంటుందని నాకు తెలుసు, జాగ్రత్త పడ్డాను. చెప్పు, యుగంధర్ని ఎక్కడ బంధించావు? చెప్పకపోతే గొంతు నులిమి చంపేస్తాను చెప్పు అన్నాడు అతను. యుగంధర్ ఆశ్చర్యానికి అంతులేదు. అది తన అసిస్టెంట్ రాజు గొంతు. రాజు, అతన్నేం చేయకు, నేను క్షేమంగానే ఉన్నానంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఇక ఫిరోజ్ తెచ్చిన రహస్య పత్రాలు సంపాదించడానికి చైనా గూఢచారులు తాపత్రయపడుతున్నారు. మిమ్మల్ని, భార్గవ ప్రసాద్ని, మిగతా వాళ్ళని బంధించింది వాళ్లేనా అని ఆలోచించాను. చైనా గూఢచారులు మిమ్మల్ని చంపడానికి అవకాశం దొరికినప్పుడు చంపుతారు కానీ ఎందుకు ఎత్తుకుపోతారు? కనుక ఎవరో పాశ్చాత్య గూఢచారులు మిమ్మల్ని బంధించి ఉంటారని నిశ్చయించుకున్నాను. ఏ పాశ్చాత్యపు దేశపు గూఢచారులు ఈ పనిచేస్తుంటారు? చైనాతో బద్ద విరోధంగా ఉన్న దేశమై ఉండాలనుకుని ఆ రాయబార కార్యాలయానికి ఫోన్ చేశాను. ఆ పత్రాలు నా దగ్గర ఉన్నాయని, 6 లక్షల రూపాయలు ఇస్తే నా దగ్గర ఉన్నాయని, 6 లక్షల రూపాయలు ఇస్తే ఇస్తామని చెప్పాను. నాతో మాట్లాడిన ఆ రాయబారి ఉద్యోగి ఒప్పుకున్నాడు. నన్ను ఎప్పుడు ఎక్కడ కలుసుకోవాలో చెప్పాను. అతన్ని చితకబాది మిమ్మల్ని ఎక్కడ దాచింది తెలుసుకోవాలనుకున్నాను చెప్పాడు రాజు యుగంధర్కి. ఇక యుగంధర్, రాజు, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు భార్గవ ప్రసాద్ ఇంటికి వెళ్ళారు. 10 నిమిషాల తర్వాత రాజు వెళ్ళిపోయాడు.
నేను లక్ష్మి బీచ్కి వెళ్ళి కారులో కూర్చున్నాం. పేవ్మెంట్ పక్కనున్న సిమెంట్ సీటు మీద కూర్చున్నాడు డ్రైవర్. రాత్రి 10 గంటలకి ఇంటికి వచ్చేసాం. మీరు పొరబడ్డారేమో అన్నాడు భార్గవ ప్రసాద్. అవును, పొరబడ్డాను. ఆ రాయబారి ఉద్యోగి పత్రాలు తన దగ్గర ఉన్నాయని ఫోన్ చేసింది నా అసిస్టెంట్ రాజు, మీ డ్రైవర్ కాదు అన్నాడు యుగంధర్. అంతలో టెలిఫోన్ మోగింది. భార్గవ ప్రసాద్ రిసీవర్ తీసుకుని మాట్లాడి డ్రైవర్కి అని నౌకర్ని పిలిచి డ్రైవర్కి కబురు పంపాడు. డ్రైవర్ వచ్చి టెలిఫోన్లో 2 నిమిషాలు మాట్లాడి సరే అని రిసీవర్ పెట్టేసి వెళ్ళిపోయాడు. నిమిషం తర్వాత యుగంధర్ లేచి బయటికి వెళ్ళి మోటార్ గ్యారేజ్ పక్కన చీకట్లో నిల్చున్నాడు. 10 నిమిషాల తర్వాత గ్యారేజ్ వెనకన ఉన్న గదిలోంచి డ్రైవర్ బయటకు వచ్చి అటు ఇటు చూసి 2 అడుగులు ముందుకేశాడు. యుగంధర్ అతని భుజం మీద చేయేసి ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. డ్రైవర్ ఉలిక్కిపడి 2 చేతులు ఎత్తాడు యుగంధర్ని కొట్టడానికి. సునాయాసంగా అతని 2 చేతులు వెనక్కి విరిచిపెట్టి పిచ్చి పనులు చేయకు రా అని చెరచెర అతన్ని ఇంట్లోకి లాక్కెళ్ళాడు యుగంధర్. ఫిరోజ్ తెచ్చిన పత్రాలు ఇతని దగ్గర ఉన్నాయి, జేబులు వెతికితే కనిపిస్తాయన్నాడు. అవును సార్, అవే అన్నాడు. ఆ కాగితాలు మడిచి జేబులో పెట్టుకున్నాడు యుగంధర్. ఫిరోజ్కి ఇస్తానన్న డబ్బు మీకు ఇస్తాను, ఆ కాగితాలు నాకివ్వండి యుగంధర్ అడిగాడు భార్గవ ప్రసాద్. నేను భారత ప్రభుత్వం తరపున పనిచేశాను కనుక ఈ కాగితాలు భారత ప్రభుత్వానికే ఇస్తాను అన్నాడు యుగంధర్. మా డ్రైవర్ దగ్గర ఆ పత్రాలు ఉన్నాయని మీరు ఎలా గ్రహించారు అడిగాడు భార్గవ ప్రసాద్. యుగంధర్ గొంతు సవరించుకుని సిగరెట్ వెలిగించి అసలు జరిగింది ఏమిటో చెప్తాను వినండి. మీరు నిర్వహిస్తున్న నేషనల్ డైలీ న్యూస్ పత్రిక చైనాకు ప్రతికూల ప్రచారం చేస్తుందని చైనాకు తెలుసు. ఎలాగైనా మీ పత్రికకు అంతరాయం కలిగించాలని ఇద్దరు గూఢచారులు నియమించారు చైనా వాళ్ళు. ఆ గూఢచారులిద్దరూ మన దేశస్తులే, పార్వతి, మీ డ్రైవర్. డబ్బు కోసమో రాజకీయ ఆదర్శాల కోసమో వాళ్ళిద్దరు చైనా తరపున గూఢచారత్వం సాగించారు. ఫిరోజ్ సిలోన్లోంచి పారిపోయి మన దేశానికి రావటం మన స్పెషల్ బ్రాంచ్కి తెలుసు, చైనా గూఢచారులకి తెలుసు, చైనా అంటే గిట్టని ఒక పాశ్చాత్య రాజ్య రాయబార ఉద్యోగులకి తెలుసు. ఫిరోజ్ మీకు ఫోన్ చేసి మిమ్మల్ని కలుసుకున్నాడు. మీ డ్రైవర్ చైనా తరపు గూఢచారని మీకు తెలియదు గనక కారులో కూర్చుని అతని దగ్గర ఉన్న పత్రాలు కొనే విషయం ఫిరోజ్తో మాట్లాడారు మీరు. నిజానికి మీరు మాట్లాడిన విషయాలు చైనాకు తెలియజేయాలి డ్రైవర్. కానీ మీరు 3 లక్షలు ఇస్తానని ఫిరోజ్కి చెప్పగానే మీ డ్రైవర్కి డబ్బు ఆశ కలిగింది. ఆ రహస్య పత్రాలు తను సంపాదించగలిగితే తనకు 3 లక్షలు వస్తాయి కదా అనుకున్నాడు. గ్రాండ్ హోటల్ దగ్గర కారులో కూర్చుని మీరు ఫిరోజు మాట్లాడుకుంటూ ఉండగా మర్యాదగా కారు దిగినట్టు దిగి అవతలకి వెళ్ళాడు మీ డ్రైవర్. హోటల్లో తనే గదిలో ఉంటున్నది ఫిరోజ్ మీకు చెప్పటం విన్నాడు అతను. ఫిరోజ్ తన కూడా ఆ పత్రాలు తీసుకొచ్చి ఉండడని తన గదిలో దాచి ఉంటాడు అనుకుని అతని గదికి వెళ్ళి మారు తాళం చెవితో తలుపు తెరిచి కాగితాల కోసం వెతికుంటాడు. 5 నిమిషాల్లో వాటిని సంపాదించి బయటకు వచ్చి ఉంటాడు. ఫిరోజ్ ఎక్కడ బస చేసింది అప్పుడే తెలుసుకున్న చైనీస్ గూఢచారులు డ్రైవర్ని హోటల్ ముందు చూసుంటారు. ఫిరోజ్ని ఏ గదిలో బస చేసింది మీ డ్రైవర్ వాళ్ళకి చెప్పుంటాడు.
ఫిరోజ్ తన గదిలోకి వెళ్లేదాకా కాచుకుని అతని వెనకే వెళ్ళి అతన్ని హత్య చేశారు చైనా గూఢచారులు. ఫిరోజ్ గదిలోంచి తాను కాగితాలు దొంగిలించినట్టు చైనా గూఢచారులు అనుమానించకూడదు. అందుకని వారిని తప్పుదోవ పట్టించాడు మీ డ్రైవర్. స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్ ఆ కాగితాలు సంపాదించాడని గూఢచారులకి చెప్పుంటాడు. అందుకే వాళ్ళు స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్ని చంపారు. అతని జేబులు వెతికి ఆ పత్రాలు అతని దగ్గర లేవని నిశ్చయమైన తర్వాత వాటిని ఫిరోజ్ నాకిచ్చుంటాడని డ్రైవర్ వారికి చెప్పుంటాడు. అందుకే వాళ్ళు నన్ను హత్య చేయడానికి ప్రయత్నించారు. ఆ పత్రాలు చేజిక్కించుకునేందుకు చైనీస్ గూఢచారులు ఒకవైపు ప్రయత్నిస్తున్నారు, ఇంకోవైపు చైనా అంటే గిట్టని పాశ్చాత్య రాజ్య గూఢచారి ప్రయత్నిస్తున్నాడు. చైనా గూఢచారులు ఇంకా ఆ పత్రాల కోసం ఆరాటపడుతూ ఉండటం వల్ల వారికి అవి చిక్కలేదని నిశ్చయించుకుని ఉంటాడా ఆ పాశ్చాత్య గూఢచారి? వాటిని నాకిచ్చాడో మీకిచ్చాడో తెలియలేదు అతనికి. మీకిచ్చుంటే మీరు వాటిని న్యూస్ ఎడిటర్ సత్యనారాయణకి ఇచ్చి ఉండొచ్చు, లేదా దాచమని నళినికి ఇచ్చి ఉండొచ్చు. మీరు మీ ఇంట్లో దాచిపెట్టుంటే మీ భార్యకి తెలిసి ఉంటుంది. ఇలా ఆలోచించి ఉంటాడు ఆ పాశ్చాత్య గూఢచారి. అందుకే అతను నళిని ఇల్లు వెతికాడు, మీ ఇల్లు నా ఇల్లు కూడా వెతికాడు. ప్రయోజనం లేకపోయింది. మనల్ని ఒక చోట బంధించి లాలించో బెదిరించో తెలుసుకోవచ్చని మన ఐదుగురిని ఎత్తుకుపోయి ఆ ఇంట్లో అట్టే పెట్టాడు. ఆ తర్వాత జరిగిందంతా మీకు తెలుసు చెప్పాడు యుగంధర్. నేను అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పనేలేదు మీరు. నా డ్రైవర్ దగ్గర ఆ కాగితాలు ఉన్నాయని మీరు ఎలా తెలుసుకున్నారు? అడిగాడు భార్గవప్రసాద్. ఆ పత్రాలు మనలో ఎవరి దగ్గర లేవు. చైనా గూఢచారులకి దొరకలేదు, పాశ్చాత్య గూఢచారికి చిక్కలేదు, స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్ దగ్గర కూడా లేవు. ఏమయ్యాయి? ఫిరోజ్ ఆ పత్రాలు తెచ్చాడని ఇంకెవరికి తెలుసు? ఆలోచించాను. మీరు ఫిరోజ్ కారులో మాట్లాడుకున్నారు. మీ డ్రైవర్ మీ సంభాషణ విని ఉంటాడని మనకెవరికీ స్ఫురించలేదు. ఆ విషయం నాకు స్ఫురించగానే ఆ పత్రాలు అపహరించే అవకాశం మీ డ్రైవర్కు ఉందా అని ఆలోచించాను. అవకాశం ఉంటే ఉండొచ్చు, కానీ వ్యవధి లేదేమో అనుకున్నాను. అందుకే మిమ్మల్ని అడిగాను. ఫిరోజ్ని హోటల్ దగ్గర వెంటనే దింపి మీరు వెళ్ళిపోయారా అని, వెంటనే దింపలేదని, కారులో కూర్చుని కొంతసేపు మాట్లాడుకున్నామని మీరు చెప్పగానే నాకు కలిగిన అనుమానం రూఢీ చేసుకునేందుకు మీరు కారులో కూర్చున్నంతసేపు డ్రైవర్ అతని సీట్లో కూర్చున్నాడా అని మిమ్మల్ని అడిగాను. లేదని, దిగి అవతలకు వెళ్ళాడని మీరు చెప్పగానే ఆ వ్యవధిలో డ్రైవర్ హోటల్లోకి వెళ్ళి పత్రాలు అపహరించుంటాడని నిశ్చయించుకున్నాను. మీ డ్రైవర్ను బెదిరించో డబ్బాసి చూపించో ఆ పత్రాల విషయం బయటికి లాగాలి. అందుకే డ్రైవర్కి ఫోన్ చేసి ఆ పత్రాలు ఇస్తే 4 లక్షలు ఇస్తానని రాజుని చెప్పమన్నాను. అదే ఇందాక డ్రైవర్ కోసం వచ్చిన ఫోన్ కాల్ అన్నాడు యుగంధర్. స్వరాజ్యరావు లేచి నిలబడి, thanks Yugandhar, Firoz హత్యకు సంబంధించినంత వరకు కేసు పూర్తయింది. ఆ చైనీస్ గూఢచారులని ఛార్జీ చేయొద్దని స్పెషల్ బ్రాంచ్కి అప్పగించమని హోంశాఖ నుంచి ఆదేశం వచ్చింది. ఇక మిగతా విషయాలు, గూఢచారులు, ప్రతి గూఢచారులు అవన్నీ నాకు అయోమయంగా ఉన్నాయి. మీరు ఎంత వివరంగా చెప్పినా నాకు ఇంకా సందేహాలు మిగిలే ఉన్నాయి అన్నాడు.
యుగంధర్ నవ్వి, మీకే కాదు నాకును. గూఢచారులు ఇంకొకరికి తెలియకుండా రహస్యంగా కొన్ని కొన్ని పనులు చేస్తారు కనుక అన్ని విషయాలు వివరంగా నిశ్చయంగా మనకు తెలియవు. చైనా తరపున మన దేశంలో గూఢచారత్వం సాగిస్తున్న వాళ్ళలో కొంతమంది పట్టుబడినందుకు ఫిరోజ్ తెచ్చిన రహస్య పత్రాలు సంపాదించి మన ప్రభుత్వానికి ఇవ్వగలిగినందుకు తృప్తి పడదాం అన్నాడు యుగంధర్. మరి ఎప్పట్లాగే ఇంకొక కొమ్మూరి సాంబశివరావు గారి ఒక నవల సమాప్తమైంది. మరి కొంత సమయం ఇద్దామా కొమ్మూరి సాంబశివరావు గారి నావెల్స్కి? ఎందుకంటే మరీ మూసగా అదే వింటున్నాం అనుకోండి, సహజంగా బోర్ వచ్చేస్తుందేమో. మీరు ఒక్కసారి మీ అభిప్రాయాలను తెలియచేయండి. Thank you. ఈసారి ఒక ఫ్యామిలీ స్టోరీతో వెళ్తే బెటర్ ఏమో అని నా ఉద్దేశం. మీ అభిప్రాయం చెప్పండి. Thank you.